ఈ పార్సల్ కూడా మేమైతే ఓపెన్ చేసేస్తున్నాము. చూడండి, ఇది కూడా రిటర్న్ గిఫ్ట్సే. కాకపోతే ఇందులో ఏంటంటే ఇద్దరి అంటే మిక్సింగ్ చేసేసారు. ఓపెన్ కట్ చేయి. మీకు ఇలాంటి గిఫ్ట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. బోటిక్, కంప్యూటర్ వర్క్స్ అన్నీ ప్రతి ఒక్కటి, jewellery, hand bags, return gifts అయితే చాలా చాలా ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. మినిమం ఆర్డర్ అయితే 35 పీసెస్ అండి. వావ్, చూసారా, వచ్చేసాయి రిటర్న్ గిఫ్ట్స్ అయితే. చూడండి, బ్యాగ్స్ అవి, బాటిల్స్ అవి వచ్చేసి మనకి బ్యాగ్స్ ఒక 50 చెప్పారు. ఇంకా కిందికి ఉన్నాయి సెట్ చేసి. ఇంకా ఇవి కప్స్, ఇది వాటర్ బాటిల్. వాటర్ బాటిల్ ఏంటంటే మనం జ్యూస్ చేసుకున్నాం, మనం ఇంకేమన్నా వామ్ వాటర్ అలాంటివి మనం వెయిట్ చేసుకొనైనా పెట్టుకున్న. ఇది గ్లాస్ ఐటమ్, గ్లాస్ ఐటమ్ ఇది లోపల గాజు ఉంటుంది. చూడండి, బాక్స్ బాటిల్ అయితే ఓపెన్ చేసాం. మొత్తం మనకి గాజు జ్యూసెస్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మంచిగా మనకి వాటి ఫ్లేవర్, వాటి టేస్ట్ కనుక మారదు. స్టీల్ దాంట్లో పోసుకొని అయితే తాగలేం కదా, టేస్ట్ మారుతుంది. అలా తాగొద్దు కూడా జ్యూసెస్. ఇవి అయితే చాలా బాగుంటుంది, ఇచ్చినా కూడా మనకి హెల్దీ లాగా అనిపిస్తుంది అనమాట. ఇదైతే మనకి 2 కప్స్ అండ్ 2 బాల్స్ వస్తాయి అండ్ హ్యాండ్ బ్యాగ్స్ వస్తాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే మన Jaini Santoshi collection follow అవ్వండి.